వీడియో చెప్పాలంటే నాకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే సార్ పెళ్ళై నాలుగైదు సంవత్సరాలు అయింది సార్, మా ఆవిడకు చూపిస్తే ప్రాబ్లం ఏం లేదన్నారు. నాకు సీమన్ టెస్ట్ చేస్తే స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంది సార్. ఏం సార్ నా స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడము నాకు ఇది శిక్షణ లేక నిజంగా ఒక పరీక్షణ, మీన్స్ పనిష్మెంట్ అనుకుందాం, లేదు లేదు ఒక ఎగ్జామ్ లాంటిది అనుకుంది, ఏదైనా కావచ్చు. అది శిక్ష అయినా పరీక్ష అయినా ఎదుర్కొనే ధైర్యం మనలో ఉండాలి. ఆ ధైర్యం కావాలంటే ఒక మంచి ఆండ్రాలజీ డాక్టర్ దగ్గరికి మీరు వెళ్ళాలి. ఎందుకు? మీరు ఇందాక అన్నట్టు కేవలము Pregnancy రానికి మీ స్పర్మ్ కౌంటే తక్కువగా ఉంది అనుకుంటే ఏంటి ప్రాబ్లం? స్పర్మ్ క్వాలిటీని మెయింటైన్ చేసే హార్మోన్స్లో ప్రాబ్లం ఉందా? లేదు లేదు మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను, కామనెస్ట్ కాజ్ మగవారికి స్పర్మ్ కౌంట్ తగ్గనికి వ్యారికోసిల్. మీకు ఏమైనా వ్యారికోసిల్ ఉందా? లేదు సీమన్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల బ్యాక్టీరియా మన క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ను తగ్గిస్తున్నాయా? ఇవన్నీ బాగున్నా కూడా తెలియని ఇంకొక కారణం చేత మన స్పర్మ్ కౌంట్ తగ్గుతూ ఉందా? దీనికి మీరు రీజన్ తెలుసుకోగలిగితే ఎక్కడ మన ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంను మనం సొల్యూషన్ చేసుకోనీకి ఏ దారిలో వెళ్తే మనకు బాగుంటుంది అని మీరు తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మీకు ఇది పరీక్షలాగే. ఎగ్జామ్కి వెళ్తున్నావు, నువ్వు ప్రిపేర్ కాకుంటే ఎలా, ఏదో రాద్దామని పోలేవుగా, ఇదే అంతే సార్ నాకు స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంది, ఏమో లేండి భగవంతుడు వేసిన శిక్ష అనుకుంటాను, లేదు అంటే నా టైం బాగాలేకనో. చాలామంది అనే వర్డ్ ఏమంటే కర్మ లేని సార్, ఎప్పటికీ అట్లా ఉండదు. మనకు ఇదొక ప్రాబ్లం ఉంది కాబట్టి నువ్వు అనుకుంటా వేరే ప్రాబ్లమ్స్. కొందరు ఏమనుకుంటారు, డబ్బు లేదని, అయ్యో నాకు లేదే, ఇది ఎంజాయ్ చేయలేక, వాడు అది పరీక్షకనో శిక్షకనో పనిష్మెంట్ అని అనుకుంటూ ఉంటాడు. వద్దండి, మనము మనకు ఉన్న దాంట్లో ప్రాబ్లంను తెలుసుకొని ముందుకెళ్ళడమే ఇంపార్టెంట్. ఎప్పుడైనా నిజంగానే వ్యారికోసీల్ వల్ల కారణమైంది, ఏ గ్రేడ్లో ఉంది క్లినికల్గా చూస్తాను, స్కాన్ చేస్తాము, చక్కగా మైక్రోసర్జరీతో అయిపోతుంది. మంచి మీకు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కొన్ని చెప్తాను.
ఎక్సర్సైజ్ చేయడము, స్పైసీ ఫుడ్, ఆయిలీ ఫుడ్ తగ్గించడము, బరువు తగ్గడము, ఆ తర్వాత నాన్ వెజ్లో ఫిష్ చక్కగా, ఇలా ఇంకా ఉన్నాయి, అవి ఇంకో వీడియోలో నేను చెప్తాను. ఇలా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కొన్ని చెప్తాను. సింపుల్, ఏ ఇష్యూస్ లేకుండా తెలియకుండా స్పెర్మ్ కౌంట్ ఇంప్రూవ్ అవుతుంది. నెంబర్ టూ, మీరు అనుకున్నట్టు ఇదేదో పనిష్మెంట్ అనుకుంటే పనిష్మెంట్ అయిపోయిన తర్వాతైనా మనం రికవరీ కావచ్చండి. దెబ్బలు తగిలాయి, కింద పడ్డాము, చక్కగా మందు పూసుకుంటే ఇది అంతే. సరే, ఇది ఒక పనిష్మెంట్ అనుకొని దానికి అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత పెరగదు అనే మాట ఎక్కడా ఉండదు కదా. నేనేదో మీకు ఇది లో స్పెర్మ్ కౌంట్ ఇది చేసేసుకో అయిపోతుందని నేను చెప్పట్లేదు. మునపటి కంటే ఇంప్రూవ్ చేద్దాం. ఐవీఎఫ్ను తప్పించుకొని ఐయుఐ చేసుకుందాం, ఐయుఐని తప్పించుకొని న్యాచురల్ Pregnancy చేసుకుందాం. అంటే ఆ కౌంట్ త్రీ ఉన్న దాన్ని టెన్ చేసుకుందాం, టెన్ ఉన్న దాన్ని పదిహేడు చేసుకుందాం, అలా ముందుకెళ్దాం. మనం ఒక గ్రేడ్ డౌన్ చేసుకోగలిగితే యూజువల్గా ముందున్న దానికంటే మనం సక్సెస్ సాధించినట్టే కదా. ఇలా మీరు అనుకోవాలి తప్ప ఇంకా అయిపోయింది లేని సార్, డోనారో లేదంటే అడాప్షనో లేదంటే ఇంక ఏం వద్దనుకున్నాము అనే ఆలోచన ఉంటే దయచేసి కొంచెంసేపు పక్కన పెట్టండి, ఎక్కువసేపు వద్దు, కొద్దిసేపు. సార్ మాకున్న కౌంట్స్కి ఐవీఎఫ్ అంటే అంత పెట్టుకుండే స్తోమత లేదు సార్, ఏదైనా కొంచెం న్యాచురల్లో నెక్స్ట్ విధానం ఏ తక్కువలో అయిపోయేది ఉంటే చూడండి సార్. నేనేమంటా అంటే ప్రయత్నం చేద్దాము. ఒక స్పర్మ్ పెరిగి అది పెద్దదయ్యి మెచ్యూర్ కానీకి త్రీ మంత్స్ పడుతుంది, మూడు లేదా నాలుగు నెలలు ఒక్కసారి ప్రయత్నం చేద్దాము. ప్రయత్నం చేయడంలో ఎప్పుడు ఏం లోపం లేకుండా ప్రయత్నం చేద్దాము, తప్పు లేదు కదా. చేసి స్పర్మ్కు మంచి ఫుడ్ లాంటి ట్యాబ్లెట్స్ పెడతాను, లేదా వాటికి సంబంధించిన డిఫరెంట్ టెక్నిక్స్ చెప్తాను. అవన్నీ మనం చూసుకోగలిగితే యూజువల్గా మన స్పర్మ్ కౌంట్ను పెంచుకొని న్యాచురల్ ప్రెగ్నెన్సీని మీరు పొందడంలో నా పాత్ర, నేను దోహదపడడంలో నా పాత్రను నేను పోషిస్తూ మీ జనరేషన్ను మీకు ఇవ్వడంలో అది విత్ గ్రేస్ ఆఫ్ గ్రా గాడ్ అనండి. ఇంకోటి మన అదృష్టం కూడా కొంచెం యాడ్ కావాలిగా, తప్పక అవుతుంది. ఏదో అంటుంటారు చూడండి, వందలో తొంభై తొమ్మిది సార్లు ప్రాబ్లం వచ్చినా వందోదన్నా సరే మనకు అదృష్టం ఇవ్వడా భగవంతుడు అనుకొని మీరు ముందుకెళ్దాము, ధైర్యంతో మనం ముందుకెళ్దాము. ఖచ్చితంగా ఎవిడెన్స్ బేస్డ్గా మీకున్న ప్రాబ్లంను ట్రీట్ చేసి ముందుకెళ్దాము. మన స్పర్మ్ ఇంప్రూవ్ అవుతుంది, న్యాచురల్ Pregnancy వస్తుంది. Thank you. Yes.